Hello friends, welcome to my channel. నేనైతే meesho నుంచి ఒక ఫీడింగ్ కుర్తీ అయితే ఆర్డర్ చేశానండి. దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట ఈరోజు. చూస్తున్నారు కదా, ఇదైతే సేమ్ కలర్ సేమ్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది నాకైతే చూడగానే. చూడాలి మరి ఓపెన్ చేసి ఎలా ఉందో. ఓపెన్ చేసాక కూడా బాగా అనిపించిందండి. ఎందుకంటే క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందనమాట, కాటన్ అనమాట. మదర్స్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇదైతే నేను XXL size ఆర్డర్ చేశానండి. బాగా కంఫర్ట్గా వచ్చింది. ప్లస్ లెంత్ వచ్చేసి యాంకిల్ లెంత్ వరకు వచ్చిందండి. నేనైతే షార్ట్గా వస్తుందేమో అనుకున్నాను కానీ యాంకిల్ లెంత్ వరకు వచ్చిందండి. దీనికైతే టూ సైడ్స్ కూడా ఇలా జిప్స్ అయితే వచ్చాయండి. జిప్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. సెంటర్లో వచ్చేసి ఇలా బటన్స్ అయితే ఇచ్చారండి. ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్తో ఇచ్చారనమాట. అది కూడా బాగానే ఉందనమాట. ఫైనల్గా చివరైతే ఇలా ఫ్రిల్స్తో హైలైట్ చేశారండి. దానివల్ల దీనికి లుక్ బాగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది అనిపించింది ఈ లుక్ అయితేని. మీరు కూడా దీన్ని ఒకసారి చూసేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, కోడ్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.